This is శివాజీ మహల్ in Srisailam. Shivaji autobiography. విదేశీ మూకల ఆగడాలతో కృంగిపోతున్న భారత భూమిని ముస్లింల రాక్షసత్వం వలన పీడింపబడుతున్న హిందూ సమాజంను ఆచరించిపోతున్న అంతరించిపోతున్న భారతీయ సంస్కృతిని రక్షించే పుత్రుడు కావాలని జిజియాబాయి పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించింది. పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులతో జిజియాబాయి గర్భవతి అయ్యింది. గర్భంలో ఉన్నది శివాజీ. అందువలనో ఏమో గర్భవతిగా ఉన్న జిజియాబాయికి పర్వతాలను ఎక్కాలని, ఖడ్గం ధరించి యుద్ధానికి వెళ్ళాలని, సింహాసనం మీద కూర్చోవాలని అనిపించేది. పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదిన పాల్గొన శుద్ధ త్రయోదశి రోజున హస్తా నక్షత్రం సింహలగ్నంలో జిజియామాతకు పుత్రోదయమైంది. శివనేరి కోటయందు ఆ కుమారుడే శివాజీ మహారాజ్, తండ్రి షాహుజీ. This is Shivaji ఉయ్యాల మహోత్సవం. తల్లి జిజియాబాయి సంకల్పము ఆశయాలకు అనుగుణంగా బాలుడైన శివాజీ పెరిగి పెద్దవాడగుచున్నాడు. తోటి మిత్రులను సైనికులుగా తయారు చేస్తూ హిందూ ధర్మంను, హిందూ సంస్కృతిని, హైందవ సమాజంను రక్షించుటకు శక్తి కౌశల్యమును ప్రసాదించమని జగద్రక్షకుడైన పరమేశ్వరుని దగ్గర ప్రతిజ్ఞ చేస్తున్నాడు. ఎదుగుతున్న శివాజీని తయారవుతున్న బాల సైనికులకు బోధలు చేస్తున్న వీరనారి మాత జిజియాబాయి. పూనా నగరానికి దగ్గరలో ఉన్న కొండల్లో కానాడ లోయల్లో తోరణ అనే కోటను తన తోటి యువ సైనికులతో కలిసి శివాజీ గెలిచి పదహారు వందల నలభై ఐదు నుండి పదహారు వందల నలభై ఆరు శివాజీ గెలిచి సంపాదించాడు. పదహారు వందల యాభై నాలుగులో ఖాందేరి కొలంబ కర్ణాటకలోని కర్వాల్ అనే సముద్ర తీర కోటను జయించాడు.
దక్షిణ భారతదేశంలోని ముస్లిం సుల్తాన్ ఆదిల్ షాహాని శివాజీ యొక్క పురోగమనకు కంటకింపై ఒక తాం తాంబూలంను కొలువులో పెట్టి శివాజీని చంపి కానీ బంధించి కానీ తీసుకొచ్చే వీరుడు ఎవరైనా ఉంటే ఈ తాంబూలం స్వీకరించని ఆదిల్ షాహీ భార్య సవాల్ చేసింది. దానికి తాను ఆ పని చేస్తానని సవాలును స్వీకరించాడు. కానీ శివాజీ మీదకు దండయాత్రకు వెళ్ళాలంటే హఫ్బుల్ ఖాన్కి కూడా భయమేసింది. అందుకని తన శివాజీ చేతిలో చనిపోతే తన భార్యలు అరవై నాలుగు మంది ఎవరితో తిరుగుతారో అని అరవై నాలుగు మందిని చంపి హాఫ్కుల్ ఖాన్ శివాజీపైకి యుద్ధానికి వెళ్ళాడు. కానీ శివాజీకి లొంగి లోపల కవచం ఉన్న కారణంగా ఏమీ కాలేదు. కానీ శివాజీ చేతిలోనే అబుల్ ఖాన్ చనిపోయాడు పంతొమ్మిది వందల అరవై ఐదులో యాభై తొమ్మిదిలో. ఒకానొక సమయంలో ఫనల్గఢ్ అనే కోటలో ఉన్న శివాజీని చంపాలని సిద్ది జోహర్ వచ్చాడు. నాలుగు నెలలు అదే కోటలో దిగ్బంధంలో ఉన్న శివాజీ ఆ కోట నుండి ఒకరోజు రాత్రి తప్పించుకుని విశాల్గఢ్కి బయలుదేరాడు. ఢిల్లీలో ఔరంగజేబు అధికారంలోకి వచ్చి శివాజీ మీదకు తన మేనమామ అయిన షైబ్ ఖాన్ లక్షల సైన్యంతో పునా పూనాకి పంపుతాడు. లక్షల సైన్యంతో ఉన్న షైబ్ ఖాన్ ఒక రాత్రి శివాజీ రెండు వందల మందితో వెళ్ళి దెబ్బ కొడతాడు. ఆ దెబ్బకి షైబ్ ఖాన్ చేతివేళ్ళు తెగిపోతాయి. లక్షల సైనికుల్ని పారిపోతారు. శివాజీ దగ్గర నుండి పారిపోయి వచ్చిన మేనమామ ఔరంగజేబు. కొన్ని రోజులైన తర్వాత తన కుమారుడు శివాజీని చెరక పండ్ల బుట్టలో పట్టుకుని ఔరంగజేబు నుండి తప్పించుకుని మహారాజా రాయగఢ్కి చేరుతాడు. భారత సాంస్కృతిక కార్యక్రమాలు.